ఎంతసేపు దేవుని దగ్గరకు వచ్చి ఏమి ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, వినపట్లేదా నీకు? ఇదేగా మన ప్రార్థనలు. ఏం ప్రభు ప్రార్థన చేసినా జవాబు ఇవ్వేమిటి, నువ్వు వినవేమిటి, నాకు జవాబు ఇవ్వేమిటి, ఎప్పుడు ఇస్తావు, ఉద్యోగం ఎప్పుడు ఇస్తావు, ఆర్థికంగా బలం ఎప్పుడు ఇస్తావు, స్వస్థతను ఎప్పుడు ఇస్తావు, జీవిత భాగస్వామిని ఎప్పుడు ఇస్తావు, గర్భఫలాన్ని ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు? ఈ ప్రార్థన సహజంగా సాధారణంగా మనం చేస్తున్నాం కదా. నా ప్రశ్న, దేవుని దగ్గరకు వచ్చి ఎప్పుడు ఇస్తావు, ఏమిస్తావు అని అడుగుతున్నప్పుడు దేవుడు కూడా మనల్ని ఒక ప్రశ్న వేస్తూ ఉంటాడు. సరే, నువ్వు అడుగుతుంది నేను ఇస్తాను, కానీ మరి నువ్వు నాకేమిస్తావు? ఎప్పుడు ఆలోచించారు ఇది? నువ్వు వచ్చి అడుగుతున్నావు, ఇవ్వు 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 అని అడుగుతున్నావు, సరే నీకు ఇస్తాను, కానీ నువ్వు నాకేమిస్తావు? ఎప్పుడైనా ఆలోచన చేసావు మనం? అన్నా, దేవా నాకు కుమారుణ్ణి ఇవ్వు, ఆ కుమారుణ్ణి నేను నీకు సేవకునిగా ఇచ్చేస్తాను. ఒకసారి ఆలోచించండి. ఆ బిడ్డను పెంచింది, పాలు విడిచేంత వరకు ఆ బిడ్డను పెంచింది. పాలు సాధారణంగా ఈ రోజుల్లో మహాతల్లులు పాలు ఇవ్వట్లా, డబ్బా పాలు డబ్బా పాలు డబ్బా పాలు. కానీ ఆ రోజుల్లో మహాతల్లులు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా పాలు ఇచ్చేవాళ్ళండి. ఎందుకని? తల్లి పాల కంటే అద్భుతమైన ఆ పోషక ఆహారం మరొకటి లేనే లేదు. కానీ ఈ రోజుల్లో తల్లులు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే. పనికి మాలిన ఫ్యాషన్లు, పనికి మాలిన వేషాలు, మంచి సమాజం కాదు ఇది. ఆ తల్లి మరి రెండు సంవత్సరాలు పాలు ఇచ్చిందేమో. అతడు పాలు విడవడం ఆలస్యం అండి. చక్కగా ఒక యాజకుని వస్త్రాన్ని ధరింపచేసి ఓ పాస్టర్ లాగా డ్రెస్ వేసి తీసుకొచ్చి మందిరం నిలబెట్టేసిందండి. ఆ కుమారుణ్ణి విడిచిపెట్టి వెళ్ళడం ఆ తల్లికి ఆ కన్న పేగు ఎలా తల్లడిల్లిపోయి ఉంటుందో ఆలోచించండి. ప్రతి క్షణము ఆ బిడ్డను చూసుకుంటూ బ్రతికింది, ప్రతి నిమిషము ఆ బిడ్డను చూసుకుంటూ బ్రతికింది, ప్రతి గంట ఆ బిడ్డతోనే ఉంది. లారు ముద్దుగా ఆడించింది, హత్తుకొని పెంచింది. కానీ ఇప్పుడు తన ఏకైక కుమారుణ్ణి తిరిగి దేవునికి ఇవ్వడం సులభం అంటారా? ఇచ్చేసిందండి. దేవుడు ఏం చేశాడో తెలుసా? అమ్మా, నీకు ఇచ్చిన ఒక్కగానొక్క కొడుకుని తిరిగి నాకు ఇచ్చేసావు కదా, నీ రుణం నేను ఉంచుకోనమ్మా, చూడు నేనేం చేస్తాను. ఏం చేశాడో తెలుసా మీకు? చూద్దాం రండి. దేవునికి ఇస్తే ఏం చేస్తాడు దేవుడు? అప్పుంటాడా? సమూయేలు గ్రంథం పంతొమ్మిదో వచనము, వాని తల్లి వానికి చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు దాన్ని తెచ్చి వానికి ఇచ్చుచూ వచ్చెను. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానమునిచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తరువాత వారి ఇంటికి వెళ్ళిరి.
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. ఎంతమంది అండి చెప్పండి? ఐదుగురు. ఒక్క బిడ్డను ఇస్తే ఎంతమంది బిడ్డను దేవుడిచ్చాడు? గడి చెప్పండి. అర్థమైందా? హన్నా అనే పేరుకు అర్థం చెప్పండి. కృప. కృపకు సంఖ్య అంటే తెలుసా మీకు? ఐదు సంఖ్య. ఐదు సంఖ్య దేనికి సాదృశ్యమో తెలుసా అండి? కృపకు సాదృశ్యం. అమ్మా హన్నా, కృపను పొందుకున్నావు తల్లి. ఆ కృపకు సాదృశ్యమైన ఐదు సంఖ్య, ఐదుగురు బిడ్డలను నేను నీకు ఇచ్చేస్తున్నా. ఒక్క బిడ్డను ఇస్తే ఎంతమంది బిడ్డను దేవుడిచ్చాడు? గడి చెప్పండి. అర్థమైందా? ఇవ్వు ప్రభువా, సరే నేను నీకు ఇస్తాను, తిరిగి నువ్వు నాకేమిస్తావో చెప్పు. మనోహ మనోహ భార్య అంటే సంసోను యొక్క తండ్రి తల్లి, పిల్లలు లేరు. చదువుదాం రండి. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా దూత స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు. మన మధ్య ఎవరైనా గొడ్రాలు అనే సహోదరి ఉందా? పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే జాగ్రత్తగా వినండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుణ్ణి కందువు. ఇది దేవుడు ఈరోజు మన మధ్య గర్భఫలము లేనటువంటి సహోదరితో చెబుతున్న మాట. నువ్వు విశ్వసించినట్లయితే దేవుని మహిమను త్వరలో నువ్వు చూడబోతున్నావు. నీవు గొడ్రాలువు, కానీ నీవు గర్భవతివై కుమారుణ్ణి కంటావు. ఎనిమిదో వచనం, భార్య వచ్చి తన భర్తతో అంటుంది, అయ్యా ఒక దూత ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిచ్చెను. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు ఏమిటి? మనకు పిల్లలు లేరు కదా. అవునే, చాలా కాలంగా పిల్లలు లేరు. అది కాదయ్యా, పిల్లలు లేని మనల్ని ఆ దూత దర్శించి దేవుడు పంపించాడట, ఒక కుమారుణ్ణి మనకు దేవుడు ఇవ్వబోతున్నాడట. భర్త సంతోషించి గంతులు వేయలేదండి. ఏం చేశాడో తెలుసా? మాట విన్న వెంటనే చూడండి ఏమంటున్నాడో, ఎనిమిదో వచనము, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు కుమారుణ్ణి ఇస్తానంటున్నావు, చాలా సంతోషం అయ్యా, మరి మమ్మల్ని ఏం చేయమంటావు? వింటున్నారా? కుమారుణ్ణి ఇస్తున్నా ఇస్తానంటున్నావు, చాలా సంతోషం, మరి మమ్మల్ని ఏం చేయమంటావు? ఏ తల్లి అయినా ఏ తండ్రిని ప్రార్థన చేశారా? ప్రభువా ముగ్గురు కొడుకుల్ని లేక ముగ్గురు బిడ్డల్ని ఇచ్చావు, మరి మమ్మల్ని ఏం చేయమంటావు? ఉద్యోగాన్ని ఇచ్చావు, ఉద్యోగాన్ని ఇచ్చావు, నన్ను ఏం చేయమంటావు ఈ ఉద్యోగం ద్వారా? ప్రమోషన్ ఇచ్చావు, ఏం చేయమంటావు? జీతాన్ని పెంచావు నాయనా, నన్ను ఏం చేయమంటావు?
సొంత గృహాన్ని అనుగ్రహించావు ప్రభు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అడిగారు ఎప్పుడైనా దేవుణ్ణి? అడగం మనం. ఎందుకని? ఎంతసేపు ఆయన్నే అడుగుతాం మనం. ఇవ్వు ఇవ్వు ఇవ్వు, గట్టు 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 ఫర్ గట్టు. ఇదే మన పరిస్థితి, ఇదే మన బుద్ధి. కానీ భక్తులను చూడండి, మీరు జాగ్రత్తగా పరిశీలించండి. హన్నా ఏమంది? నువ్వు నా కుమారుణ్ణి ఇస్తే ఆ కుమారుణ్ణి తిరిగి నీకు ఇచ్చేస్తా. మనోహాకు దేవుడు బిడ్డనివ్వబోతే మనోహ ఏమంటున్నాడు? నువ్వు కుమా కుమారుణ్ణి ఇస్తానని చెప్పా బాగుంది, కానీ ఆ కుమారుని విషయంలో మేమేం చేయాలి? ఆ బిడ్డను మేము ఎలా పెంచాలి? ఆ బిడ్డను ఎవరి కోసం పెంచాలి? దేనికోసం పెంచాలి? తెలియచేయి. దేవుడు చెప్పాడు, ఆ బిడ్డ నా కోసం పెరగాలి, ఆ బిడ్డ నా కోసం ప్రతిష్ఠించబడాలి, ఆ బిడ్డ నన్ను సేవించాలి. దేవుడు తెలియచేశాడండి. సౌలు సంఘాన్ని బహుగా హింసిస్తున్నాడు. సంఘాన్ని హింసించడమే కాకుండా సంఘ సభ్యులను బంధించే చెరసాల్లో వేయిస్తున్నాడు, చంపేస్తున్నాడు. అంత దుర్మార్గంగా సౌలు వ్యవహరిస్తున్న రోజుల్లో అమాంతంగా హఠాత్తుగా యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడు ఆకాశంలో కాంతి ద్వారా. సౌలా, సౌలా, నన్నేలా హింసిస్తున్నావు అని సూటిగా దేవుడు మాట్లాడు. అమాంతంగా తను కింద పడ్డాడు ఆ గుర్రంపై నుంచి. వెంటనే సౌలు అడిగాడు, ప్రభువా నీవు ఎవరివి? చూద్దాం రండి. అపోస్తలుల కార్యం ఇరవై రెండో అధ్యాయము. ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. నేల మీద పడి ఉండగా, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు అని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అందుకు నేను, ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పాను. పదవచనము. అప్పుడు నేను, ప్రభువా నేనేమి చేయాలి, నన్నేం చేయమంటావు? దేవుని స్వరము విన్నటువంటి సౌలు ఏమన్నాడు తెలుసా అండి? నువ్వేం చేస్తావు అనలేదండి. ఇదేగా మన ప్రార్థన ఎప్పుడు చూసినా, నువ్వేం చేస్తావు ప్రభువా, ఏం చేస్తున్నావు ప్రభువా, ఎప్పుడు చేస్తావు ప్రభువా, ఇదేగా మన ప్రార్థన. పౌలు చేసిన మొట్టమొదటి ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నువ్వు నా కోసం ఏం చేస్తావు అనలా, ప్రభువా నీ కోసం నన్ను ఏం చేయమంటావు? అద్భుతం అండి. ఎంతసేపు దేవుడు ఏదో మనకు చేయాలని అడుగుతున్నాం తప్ప మరి మనం చేసేది ఏమిటి దేవునికి? నూతన నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. ఇరవై ఏడు పుస్తకాల్లో పద్నాలుగు పుస్తకాలు రాసింది ఎవరో తెలుసా? పౌలు. పన్నెండు మంది శిష్యులు చేసిన సేవ ఒక ఎత్తు అయితే పౌలు చేసిన సేవ మరొక ఎత్తు. కారణం తెలుసా? పౌలు దేవుని స్వరాన్ని విన్న మొదటి రోజు మొదటి గడియలో తాను ఏమన్నాడో తెలుసా? ప్రభువా నన్ను ఏం చేయమంటావు, నువ్వేం చేస్తావు అనలేదండి. గొప్ప గొప్ప వాళ్ళను చూడండి, వాళ్ళ ఆలోచన విధానం చూడండి, వాళ్ళ ప్రార్థన చూడండి. నువ్వేం చేస్తావు కాదండి, నన్నేమి చేయమంటావు. ఈ ప్రార్థన ఎప్పుడైనా చేసావా మనం?